తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖలో సుదీర్ఘకాలం పాటు సేవలు అందించి తన సర్వీసులో ఉత్తమంగా రాణించిన పిహెచ్ఎన్ పద్మశ్రీ ఆకస్మిక మృతితో విషాదం. ఇదిలా ఉండగా గాజువాక దగ్గర బోనోజీ తోట వాంబే కాలనీ కొండపైన గరుడాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిశాడు. కొండపైన భక్తులను కొట్టి కొండ మీద గుడిని తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయని వారు పేర్కొన్నారు. గుణపముతో కొండ మీద గుడిని పొడవడానికి వచ్చిన వారితో ఆలయ ధర్మకర్త పోరాటం చేస్తున్నారు. పెద్ద గంట్యాడ ఎంఆర్ఓ కారణంగా గుడిని గుణపంతో కూలగొట్టాలని చాలా రోజుల నుండి ప్రయత్నిస్తున్నట్టు చెప్పారు. ఆ ఏరియాలో ఉన్న ఒక వ్యక్తి మాటలు బేస్ చేసుకుని చాలా వాటికి కట్టుకోవడానికి అవకాశం ఇచ్చిన విషయాన్ని ఆలయ ధర్మకర్త గుర్తు చేశారు. ఇప్పుడు తమ దేవాలయం మీద దాడికి ప్రయత్నం చేస్తుండడాన్ని ఖండించారు. ప్రభుత్వాలు మారినా కూడా తమ మీద దాడి మాత్రం ఆగట్లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వారి వలన ప్రభుత్వాలకి చెడ్డ పేరు వస్తుంది అని గుర్తు చేశారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబుకి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వరకు చేరాలని, బీజేపీ అధ్యక్షులు మాధవ్కి చేరాలని కోరుతున్నట్టు చెప్పారు.